బద్వేలు పట్టణంలో ఈ నెల పదహైదో తారీఖున విభిన్న ప్రతిభావంతులు ఎవరైతే ఉన్నారో దాదాపు రెండు వేల పైచిలుకు ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులకు ఇంటి స్థలాలు కావాలని చెప్పి అనేక పర్యాయాలు అధికారుల చుట్టూ, పాలక వర్గాల చుట్టూ తిరిగి వేసారి విధి లేనటువంటి పరిస్థితుల్లో బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి మడకలవారిపల్లి గ్రామ పొలం తొమ్మిది వందల నలభై ఒకటిలో ప్రత్యక్ష భూ పోరాటానికి శ్రీకారం చుట్టి గుడిసెలు వేసుకున్నటువంటి వాళ్ళపైన పోలీసులు, రెవెన్యూ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు మూకుమ్మడిగా దాడి చేసి జేసీబీలతో గుడిసెలు తొలగించడమే కాకుండా వాటన్నిటిని కుప్పగా పోసి కాల్చడం, దగ్గరికి వచ్చినటువంటి విభిన్న ప్రతిభావంతులపైన కేసులు పెడతామని చెప్పి బెదిరింపులకు దాడులు చేయడమే కాకుండా దానికి నేతృత్వం వహించినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నాయకులు వీరశేఖర్, బాలోబయ్య, పడిగే వెంకటరమణ లాంటి వాళ్ళపైన, విభిన్న ప్రతిభావంతులపైన కూడా కేసులు పెట్టినటువంటి పరిస్థితి. పోనీ ఇవాళ బద్వేలు పట్టణంలో కేవలం వీళ్ళపైనే ప్రతాపము చూపిస్తారా, లేకపోతే ఎదురుగా ఉన్నటువంటి నోబుల్ స్కూలు కరస్పాండెంట్ శంకరెడ్డికి సంబంధించినటువంటి చిట్టా తొమ్మిది వందల నలభై తొమ్మిది, తొమ్మిది వందల యాభై, తొమ్మిది వందల యాభై రెండులో అక్కడేమో ఒక పెద్ద ఎస్టేట్ లాగా నిర్మించుకున్నటువంటి వ్యక్తి, ఎదురుగానే ఒక పెద్ద బిల్డింగు, నాలుగు మూడంతస్తుల బిల్డింగు కట్టుకున్నటువంటి వ్యక్తి, ఇంకొక చోట విద్యానికేతన్ స్కూల్ పేరుతో, ట్రస్ట్ పేరుతో మొత్తం ప్రభుత్వ భూమినంతా ఆక్రమించుకున్నటువంటి వ్యక్తి. ఇతని కనుసన్నల్లో ఇవాళ ప్రభుత్వ భూమికి సంబంధించినటువంటి అంతా కూడా ఆక్యుపై చేసుకొని, ఆక్రమించుకొని ఒక ఎస్టేట్లుగా మార్చుకొని వ్యాపారం చేసుకుంటా ఉన్నటువంటి వ్యక్తి కనుసన్నల్లో ఇవాళ రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, పోలీసు యంత్రాంగం కావచ్చు, వీళ్ళు పరిపాలన కొనసాగించేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. విలువైనటువంటి ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా ఇవాళ అధికార పార్టీ మాటన ఆక్రమించుకొని అమ్ముకొని సొమ్ము చేసుకుంటా ఉంటే వాళ్ళ జోలికి ఎవరి జోలికి పోరు. విలువైన ప్రాపర్టీస్ అన్ని కూడా వంక, వాగు, చెరువు, రస్తా, అసైన్డ్, దేవాదాయ, ఈనాం, వక్ఫ్ బోర్డు భూములన్నీ ఆక్రమించుకునే వాళ్ళ జోలికి పోవడం లేదు ఇవాళ అధికార యంత్రాంగం. ఎవరైతే పేదలు ఉంటా ఉన్నారో, ఎవరైతే కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో గుడిసెలు వేసుకుంటారో వాళ్ళపైన మీ ప్రతాపం చూపిస్తా ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు, తగలబెడతా ఉన్నారు. ఈ దుర్మార్గాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది, వ్యతిరేకిస్తా ఉంది. పాలక ప్రభుత్వాలు మారినా కూడా ఈ విధానంలో మాత్రం మార్పు రాకపోవడం అనేటువంటి చాలా దుర్మార్గపూరితమైనటువంటిది. అందులో జగన్మోహన్ రెడ్డి పాలనలో విభిన్న ప్రతిభావంతులకు కూడా దిక్కులేనటువంటి స్థితి కొనసాగుతూ ఉంటే, ముఖ్యమంత్రి సొంత జిల్లాలోనే ఇలాంటి దుర్మార్గాలు అన్యాయాలు జరుగుతూ ఉంటే ఒకసారి కాదు మూడు పర్యాయాలుగా గుడిసెలు తొలగించడం అనేది, దాడులు చేయడం అనేటువంటిది చాలా దుర్గ దుర్మార్గపూరితమైనటువంటిది. దీని పర్యవసానం రేపొద్దున జరిగేటటువంటి మీ రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో మీకు ఖచ్చితంగా రాజకీయ సమాధికి వీళ్ళు పునాది రాయి వేసేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి, మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఎన్ని అవాంతరాలు సృష్టించినా కూడా పేదవాడికి జారడు జాగా దక్కేంత వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళకు వెన్నుదన్నుగా నిలబడుతుంది. ఉంటే భూమి ప్రభుత్వ స్వాధీనంలో ఉండాలి, లేకపోతే పేదల స్వాధీనంలో ఉండాలి, ప్రజా ప్రయోజనాల కోసం ఉపయోగించాలి తప్ప ఈ విధమైనటువంటి నోబుల్ శంకరెడ్డి లాంటి వాళ్ళకో, లేకపోతే మున్సిపల్ చైర్మన్ లాంటి వాళ్ళకో, లేకపోతే అధికార పార్టీ నాయకులకో ఉపయోగపెట్టడానికి, లేకపోతే వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి వీలు లేదనేటువంటి పద్ధతిలో భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యాచరణ సిద్ధం చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.